అందరికీ నమస్కారం అండి. ఈవేళ జున్ను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అందరూ చెప్పే ప్రాసెసే కానీ ఎలా చేసుకున్నాము అనుకోండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్ది అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. అదిగోనండి లీటర్ పాలు. అదేంటంటే రెండో రోజు బర్రె ఈనిన రెండో రోజు పాలు అండి అవి. అదే ఫస్ట్ రోజు అనుకోండి, ఒక గ్లాసు మిల్క్కినండి 4 గ్లాసులు క్రీము చిక్కడ పాలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు లీటర్ పాలకినండి అది హాఫ్ కేజీ బెల్లం అనమాట. హాఫ్ కేజీ బెల్లం మిక్సీ పట్టేసేసి ఆ పాలలో బాగా కరిగేటట్టు చూడాలి. తర్వాత దాంట్లోనే కొద్దిగా మిరియాలు, యాలకులు వేసండి బాగా కలపాలి. ఈ మిరియాలు ఎందుకంటే జున్నుకి వాత చేసే గుణం ఉంటుంది కదా, ఆ గుణం ఉంటుందండి. అది వాత చేయకుండా ఉండటానికి మిరియాలు వేస్తారనమాట. తర్వాత అదిగోనండి ఇడ్లీ పాత్ర పెట్టుకునండి, దాంట్లో ఈ పాలు వేసిన గిన్నె పైన ప్లేట్ పెట్టుకుంటే అది మనకి ఒక 20 మినిట్స్లో ఉడికిపోద్ది. ఇదేంటంటేనండి మనం ఎవరికన్నా పెట్టాలనుకోవాలండి, ఒక పెద్ద పాత్ర తీసుకునండి, చిన్న చిన్న బౌల్లో వేసుకుని పెడితే మనం ఆ బౌల్ బౌల్ పాటుని ఇచ్చేయచ్చు అనమాట. అదిగోనండి అలాగా తోడుకున్నదాకుండి ఒక నైఫ్ పెట్టామనుకోండి, దానికి అంటుకోకుండా ఉంటే చాలు, ప్రాసెస్ అది జున్ను అయిపోయినట్టే. అదిగోనండి నేను 2 గిన్నెల్లో వేసాను. మనం ఎన్ని గిన్నెలైనా వేసుకోవచ్చండి మన పాలను బట్టి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం ఏంటంటే ఇదే నైట్ వండుకున్నాం అనుకోండి, మార్నింగ్ తినాలి, మళ్ళీ ప్రొద్దుట వండుకున్నాం అనుకోండి నైట్ తినాలి. కంపల్సరీ ఒక 10 అవర్స్ అలా ఉంచేసేయాలన్నమాట. అదిగోనండి ఎంత స్మూత్గా ఉందో చూసారండి. అది తిన్నామంటే అసలు మనకి స్వర్గమే కనపడినట్టు ఉంటుంది. ఇది ప్రతిసారి తినకూడదండి, వాత చేస్తుంది. మనకి ప్రతిసారి పాలు దొరకడం కష్టం కదా. అదే పల్లెటూరులో అనుకోండి, ఏదన్నా బర్రె ఈనినప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న చిన్న గ్లాసు వేస్తే అందరూ ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు మనకి కూడా సిటీలో దొరుకుతున్నాయండి. ఇప్పుడు పాల కేంద్రాల్లో ఈ జున్ను పాలు కూడా అమ్ముతున్నారు. అదిగో చూసారండి ఎంత క్రీముగా ఉందో, ఎంత చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంతమంది గట్టిగా వండుతారండి. కరెక్ట్ ఇదే మెజర్మెంట్లో వేస్తే మనకి ఎంతో స్మూత్గా వెన్నలా కరిగిపోద్దండి. ఎంత తినాలన్నా కూడా తినాలనిపిస్తుంది. అదిగోనండి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చి.